ఆ ఊర్లో ఎవరైనా వంద సంవత్సరాలు బతకాల్సిందే. యాభై సంవత్సరాల కాలంలో కేవలం పదుల సంఖ్యలోనే మరణాలు చోటు చేసుకున్నాయి. ఇది ఇంకో ఊరు. ఈ ఊర్లోకి పోలీసులు రావాలంటేనే భయపడతారు. ఊర్లో ఏ గొడవైనా రచ్చబండపై పరిష్కారం అవ్వాల్సిందే. ఇంకో ఊరు, ఇది మూడో ఊరు. ఇది పేరుకే ఊరు, కానీ ఈ ఊర్లో నివసించేది కేవలం ఒక్కడే. నమస్తే, నా పేరు Santosh Kumar. Welcome to our channel. ఈ ఊరు పేరు రాజమ్మ తండ. కామారెడ్డి జిల్లా సదాశివ మండలంలో ఉంది. ఈ ఊరు వైశాల్యం ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది హెక్టార్లు. ఇక్కడ నివసించే జనాభా తొమ్మిది వేల మంది. ఈ తొమ్మిది వేల మంది ఒక మహిళ యొక్క సంతానమే. రాజమ్మ అనే మహిళ యొక్క సంతానమే ఈ ఊరిలో నివసిస్తున్నారు. అందుకనే ఈ ఊరు పేరు రాజమ్మ తండా అని పిలువబడింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈ ఊర్లో ఎవరైనా వంద సంవత్సరాలు బతకాల్సిందే. వంద సంవత్సరాలు పైబడిన వారు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పొలం పనులకు వెళ్తూ ఉంటారు. దీనికి అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? ఈ ఊరు మొత్తం ప్రకృతి సేద్యం మీద ఆధారపడింది. ఆర్గానిక్ పద్ధతులు వ్యవసాయం చేస్తూ వాళ్ళు పండించిన కూరగాయలు, ఆకుకూరలు, వాళ్ళు పండించిన రైస్ కానీ వాళ్ళే తింటూ ఇంత దృఢంగా ఉంటున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ ఊర్లో ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా ఒక్క ఎలక్ట్రానిక్ వస్తువు కూడా ఉండదు. ఒక ఫోన్, ఒక సెల్ ఫోన్ లేదా ఒక టీవీ, ఈ రెండు మాత్రమే ఉంటాయి. రైస్ కుక్కర్ కానీ వాషింగ్ మిషన్ లాంటి వస్తువులు, ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఈ ఊర్లో వాడరు. వీళ్ళు తాగే నీరు కూడా బోరు వాటర్. వాళ్ళ పొలాలలో ఉన్న బోరు నుండి వచ్చే వాటర్ మాత్రమే సేవిస్తారు. మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి కట్టినా కూడా దాన్ని ఇప్పటి వరకు వాళ్ళు యూజ్ చేయలేదంటే మనం ఆశ్చర్యపోవాల్సిందే. సో ఈ ఊర్లో ప్రతి ఒక్కరు జొన్న గడక, రొట్టె ఇటువంటివి తింటూ చాలా దృఢంగా బలంగా ఉంటూ ఎవరైనా వంద సంవత్సరాలు బతుకుతూనే ఉన్నారు. యాక్చువల్లీ ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పాలి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో two thousand nineteen twenty one ఈ కాలంలో కరోనా ప్రపంచాన్ని వణికించింది. కానీ ఈ ఊరిని పొలిమేర కూడా తాకలేదు. ఈ ఊర్లో ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇటువంటి గ్రామాలు ఇంకా ఉన్నాయని చెప్పేసి సందేహం వస్తుంది కదా. అఫ్ కోర్స్ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఇది కామారెడ్డి జిల్లా సదాశివ నగర్లోని రాజమ్మ తండా అనే గ్రామం.
ఈ బోరు నీళ్ళే తాగుతాం. వాటర్ నీళ్ళు తాగం మేము, అది ఫిల్టర్ నీళ్ళు తాగం, బోరు నీళ్ళు తాగుతాం. జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు అవి తింటాం. అన్నము అదే మీరు తినేది మేము తింటాము తింటాము కానీ పని చేసుకుంటాము. చేనుల చేనుల పని చేసుకొని ఇట్లనే ఇక.
ఇంకో ఊరు, ఈ ఊరు పేరు ర్యాగట్లపల్లి. ఇది కూడా కామారెడ్డి జిల్లాలోనే ఉంది. కామారెడ్డి జిల్లా బికనూరు మండలంలో ఈ ర్యాగట్లపల్లి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఏ వివాదం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఈ ఊరి రచ్చబండ మీదనే పరిష్కారం అవుతుంటుంది. ఈ ఊరు ఒక కట్టుబాటు చేసుకుంది. ఏంటంటే ప్రతి కులం నుండి ఒక పెద్ద మనిషి ఉంటారు.
ఆ పెద్ద మనుషులు అందరు కలిసి పంచాయతీ మీద కూర్చుంటారు. ఆ పంచాయతీలో ఈ పెద్ద మనుషులు అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి అదే ఊరు నిర్ణయంగా ఊరు తీర్పుగా భావించి దానికి కట్టుబడి ఉంటారు. ఇప్పటి వరకు ఒక్క పోలీస్ కేసు కూడా ఈ ఊరిపై నమోదు కాలేదంటే ఆశ్చర్యంగా ఉంది. దాదాపు నాలుగు తరాల నుండి వీళ్ళు ఇదే పాటిస్తున్నారు, ఇదే సాంప్రదాయంగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడు మనం ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఇప్పుడున్న జనరేషన్ కూడా అదే కట్టుబాట్లు, అదే పద్ధతిని వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్కరు చేసేది IT ఉద్యోగం అయినా ఇక్కడ ఉండే వాళ్ళ తల్లిదండ్రుల మాట అంటే వాళ్ళకి వేదవాక్కు. సో ఇప్పటి వరకు ఏ ఇబ్బంది జరగలేదు, ఇప్పటికీ ఏ పోలీస్ కేసు కూడా నమోదు కాలేదు. పోలీసులు ఇక్కడ రావాలన్నా కూడా భయపడతారు. ఎట్ the same time చాలా గౌరవంతో ఉంటారు. ఏదైనా తప్పి ఒక పోలీస్ కేసు పెడదామని చెప్పేసి వెళ్తే పోలీస్ కేసు తీసుకున్నా కూడా మళ్ళీ ఊర్లోకి వచ్చి దాన్ని పరిష్కారం చేసుకుంటారు పోలీసుల మధ్యలోనే అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మంచి ఊరు, ఇది కూడా ఒక ఆదర్శమైన ఊరుగానే చెప్పుకోవచ్చు.
ఎక్కడ లేదు, ఇక్కడనే.
అంతే,
ఎక్కడ ఓడలేదు, చేసుడు లేదు. పోలీసు రాని పట్టుకపోని ఇది కానీ ఏం ముచ్చట లేదు. ఈయనైనా గొడవ అయితే నాలుగు కూర్చుంటే మాట్లాడి నీదో నాదో తప్పు అని రాసే చేస్తారు, ఒడిసిపోతుంది.
ఇంటికి రానే రారు అసలు, మా ఊరికే రారు, పోలీసులే రారు వాళ్ళు. ఈయనే చేసుకుంటాం మేము, ఏదన్నా ఉన్నా కాంప్రమైజ్ చేసుకుంటాం అందరం కలిసిమెలిసి, ఎస్సీ బీసీ ఓసీ అంతా అందరు ఈయనే కమాండ్ చేస్తారు.
ఏ పంచాయతీ అయినా.
ఏ పంచదాన మాతానే తీర్పు మొత్తం. ఖచ్చితంగా మనం పోలీస్ ఏం ఏం తిరుగుడు ఏమి ఉండదు ఇక్కడ. పోలీసే రారు ఇక్కడికి, రాట్ల పొలాన్ని తెలియదు వాళ్ళకు.
ఇది సార్ ఇక్కడనే కూర్చుంటాం. ఎందుకంటే సమస్యను మాత్రం పెంచాము సార్ మేము. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఫ్యూచర్లో పిల్లలు కుడితే ఏమవుతుందంటే వీ వీళ్ళే గిట్ల ఉంటారు, పిల్లలు కుడితే వేరే అవుతారని చెప్పేసి వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తుంటాం. కానీ ఏం అసలే.
ఇందాక మనం చెప్పుకున్న రెండు ఊర్లు, ఒకటి రాజమ్మ తండా, ఇంకొకటి రేగట్లపల్లి, మనకి ఏదో ఒక ఒక్కటన్నా నేర్పిస్తుంది. ఒక ఊరేమో వంద సంవత్సరాలు పైబడిన ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆర్గానిక్ పద్ధతిలో పంటలు పండిస్తూ మనమే తింటూ ఎంత దృఢంగా ఉండాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలని రాజమ్మ తండా నేర్పిస్తే, రేగట్లపల్లి అనే గ్రామం ఏ గొడవలు లేకుండా సామరస్యంగా అన్నదమ్ములు కలిసేలా ఉండాలని చెప్పి నేర్పిస్తుంటుంది. కానీ మనం ఇప్పుడు తెలుసుకోబోయే ఊరు మాత్రం ఒక అనాథల, ఏ అభివృద్ధికి నోచుకోక కుక్కలు చింపిన విస్తరిలా బిక్కు బిక్కుమంటూ పాడుబడ్డ ఇండ్లతో, కూలిపోయిన ఇండ్లతో ఒక దీనంగా చూస్తుంది ఆ ఊరు. ఆ ఊరు పేరు బోడిగుండ్లపల్లి. ఈ ఊరు పేరు వినడానికి వింతగా ఉండొచ్చు. ఈ ఊరు అనంతపురం జిల్లా ఓడిసి మండలంలో ఉంది, ఏపీలో ఉంది. సో ఈ ఊరు స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు ఈ ఊర్లో యాభై కుటుంబాలు, యాభై కుటుంబాలకు గాను నూట యాభై మంది ప్రజలు నివసించేవారు. రాయలసీమ ప్రాంతం, అనంతపురం అనేది రాయలసీమ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో వర్షాలు సరిగా పడక, తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక ఈ ఊరు మొత్తం వలసెళ్ళిపోయింది. నిజానికి చెప్పాలంటే ఈ ఊరికి రోడ్ మార్గం కూడా లేదు.
ఏదైనా ఇబ్బంది వచ్చినా గర్భవతులు లాంటి వాళ్ళని ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా, వృద్ధులను ఎవరినైనా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా దాదాపు మూడు కిలోమీటర్లు కాలినడకన వెళ్ళి అక్కడ ఏదైనా బస్సు కానీ ఆటో పట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి. పట్టణానికి దగ్గరలోనే ఉంది, మహా అంటే మూడు నాలుగు కిలోమీటర్ల దూరం అంతే. ఆ మూడు నాలుగు కిలోమీటర్లు కూడా వీళ్ళకి రోడ్డు మార్గం లేదు, కనీస అవసరాలు లేవు, ఒక కరెంటు లేదు, తాగడానికి వాటర్ లేని పరిస్థితి, ఊర్లో బోర్లు లేని పరిస్థితి. అటువంటి పరిస్థితిని చూసి చూసి దాదాపు నలభై యాభై సంవత్సరాలు ఆ ఊరిని ఎవరు పట్టించుకోకపోయేసరికి ఆ ఊర్లో ఉన్న ప్రజలంతా వలస వెళ్ళిపోయారు. వలస వెళ్ళి ఏదో పట్టణాలలో, బెంగళూరు కానీ హైదరాబాద్ వంటి పట్టణాలలో అక్కడికి వలస వెళ్ళి అక్కడ ఏదో వంట పని చేసుకోవడం కానీ, లేదంటే వాచ్మెన్ పని చేసుకోవడం కానీ, డైలీ కూలి లేబర్ పని చేసుకుంటూ బతుకు సాగించారు. అలా బతుకు సాగిస్తూ వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఇప్పుడు ప్రస్తుతం ఆ ఊరు మొత్తమే శ్మశానం లాగా మారిపోయింది. బయటికి వలస వెళ్ళిన ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లల్ని చదివించుకొని మంచి మంచి స్థాయిలో ఉంటే అదే పట్టణాల్లో స్థిర నివాసం ఉంచుకున్నారు. సో అలా మొత్తం నలభై యాభై సంవత్సరాల నుండి చూసి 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 విసిగిపోయిన ప్రజలందరూ ఆ ఊరిని మొత్తాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతే, సంవత్సరం క్రితం ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎవరు లేరు. ఆ కుటుంబం మారి ఇప్పుడు ఒక్క మనిషిగా మారిపోయింది. ఊరు మొత్తంలో ఇప్పుడు ఒక్కరే జీవిస్తున్నారు. చుట్టూ పలకరించుకోవడానికి ఎవరు లేరు, మాట్లాడుకోవడానికి ఎవరు లేరు, మంచి చెడు ఏం చెప్పుకుందామంటే ఎవరు లేరు. రాత్రి టైంలో అక్కడ గడపాలంటే భయం భయంగా ఉంటుంది. అయినా కూడా ఊరు మీద ప్రేమ, ఆ ప్రేమతోని ఇప్పటికీ చనిపోయే వరకు కూడా నేను ఇదే ఊర్లో ఉండాలి, ఏ ఊర్లో నేను చనిపోవాలని చెప్పేసి ఆ ఒక్కడే రెండు ఆవులను సాదుకుంటూ ఆయనకున్న కొంచెం భూమిలో వ్యవసాయం చేసుకుంటూ పంటలు పండించుకుంటూ బయటికి వెళ్ళి అమ్ముకుంటూ బయటికి వెళ్తూ వస్తూ ఉండు అదే గ్రామంలో నివసిస్తున్నాడు. నిజానికి చాలా హృదయ విదారకమైన ఘటన కదా. ఇటువంటి ఊర్లు ఎప్పటికీ రాకూడదు, ఇటువంటి ఊర్లు కాకూడదు అని చెప్పేసి మనం కోరుకోవాలి. ఎక్కడైనా కూడా ఊరు నాశనం అయింది, లేదంటే ఊరు పాడుబండ్ల ఇళ్ళలాగా అయిపోయినాయి అని అంటే ఏదో ప్రాజెక్ట్ వస్తున్నాం, ఏదైనా ఒక రిజర్వాయర్ లాంటి ప్రాజెక్టులు వస్తున్నాం, ఆ ఊరు గ్రామాన్ని ఖాళీ చేపించి ఆ గ్రామంలో రిజర్వాయర్ కట్టి ప్రాజెక్టులు కట్టి వేరే కొన్ని వందల ఊర్లకు నీళ్ళు ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆ ఊర్లు త్యాగం చేస్తూ ఉంటారు. అటువంటి ఊర్లు చూసుంటాం. కానీ ఈ ఊరికి కనీస సదుపాయాలు లేక గవర్నమెంట్ పట్టించుకోక ఇంత దీన స్థితిలో పడిపోయింది. చూస్తే ఎవరికైనా చాలా బాధగా అనిపిస్తుంది. మొత్తం గోడలు తప్ప నేల మట్టమై శ్మశానంలాగా మారిపోయింది ఆ ఊరు. సో ఇటువంటి ఊర్లో ఇంకా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నమస్తే, నా పేరు సంతోష్ కుమార్, సైనింగ్ ఆఫ్. జై హింద్.